ప్రభునందు ప్రియమైన దేవుని విశ్వాసులారా, దేవుడు ఈరోజు ప్రాముఖ్యమైనటువంటి వాక్య వాగ్దానాన్ని ఇస్తున్నాడు. యోహాను సువార్త 3వ అధ్యాయము 20వ వచనములో దుష్కార్యము చేయు ప్రతివాడు వెలుగును ద్వేషించును అనే మాట కనబడుతుంది. దుష్కార్యము అనగా పాపము చేయువాడు, పాపపు ఆలోచనలు కలిగిన వాడు, పాపముతో సంబంధము కలిగిన వాడు, పాపముతో నడుస్తున్నవాడు దేవుని మందిరానికి ఎలా వస్తాడు? దేవుని సన్నిధిలో ఎలా నిలబడతాడు? దేవుని వాక్యాన్ని ఎలా చదువుతాడు? దేవుని వాక్యాన్ని ఎలా వినగలడు? ఎందుకంటే పాపము వాడిని పట్టుకుంది. అందుకనే దేవుని సన్నిధిని వ్యతిరేకిస్తున్నాడు. దేవుని సన్నిధిని ఆ వెలుగులోనికి రాలేకపోతున్నాడు. వాడు చీకట్లో ఉన్నాడు. వెలుగంటే ఇష్టపడ్డం. చీకట్లో ఉన్నవారు చాలా మంది చూడండి, పాపం చేసిన వారు ఎప్పుడు కూడా పరిశుద్ధులకు ఎదురు పడితే వాళ్ళతో మాట్లాడలేరు, వారితో సరిగా మరి ఆ యొక్క కళ్ళల్లో కళ్ళపెట్టి చూడలేరు, వారితో మాట్లాడలేరు, దేవుని సేవకులైన వారితో మాట్లాడలేరు. ఎందుకంటే వారి పాపము వారిని ఏం చేసిందంటే వెనక్కి లాగుతూ ఉంది. అందుకని చూడండి, చాలా మరి వ్యసనాలు కలిగిన వాళ్ళు మందిరానికి రమ్మంటే రారు. అనేక పాపపు లక్షణాలు కలిగిన వాళ్ళు మరి బైబిల్ చదవమంటే చదవరు. ఎందుకంటే వారికి ఏమాత్రం కూడా ఆ వెలుగులోకి రావడం ఇష్టపడదు. అందుకని దేవుడు ఏమంటున్నాడు? వెలుగులోనికి రండి, నేనే వెలుగై ఉన్నానంటాడు. నేనే వెలుగై ఉన్నాను. దేవుడు వెలుగు కాబట్టి మనం చీకటి సంబంధం కాదు, వెలుగు సంబంధం. కాబట్టి వెలుగులోనికి రావాలి, అనగా దేవుని మందిరంలోనికి రావాలి, దేవుని పరిశుద్ధ వాక్యాన్ని చదవాలి, దేవునికి లోబడి ఉండాలి. అట్టి ధన్యత దేవుడు మీకు మీ కుటుంబాలకి సమృద్ధిగా దయచేసి మిమ్మల్ని వెలుగు సంబంధులుగా చేయునుగాక. ఆమేన్. మరణ.